Hi, hello, welcome to Cube TV. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి health ఇష్యూస్ వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక మెడిసిన్ని కనిపెట్టి, సో ఈ కరోనాకు సంబంధించిన ఆ మెడిసిన్ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈరోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే. కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, కామధేను అవార్డ్స్ 2024లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. నేను తయారు చేసేటువంటి మెడిసిన్స్ కూడా మీరు చూడవచ్చు, చూపిస్తాను మీకు. మరి అడవికి తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ ప్రతి ఔషధ మొక్కను గురించి వివరించి మీకు చెప్తాను. పదండి వెళ్దాం.
ఓకే, రండి సార్. ప్రపంచవ్యాప్తంగా డయాబెటీస్తో చాలా బాధపడుతున్నారు కదా, సో దానికి ఒక మంచి మెడిసిన్ ఏదైనా ఉందా ఆయుర్వేదిక్లో?
ఓకే, ఆయుర్వేదంలో చాలా విలువైనటువంటి ఔషధ మొక్కలు ఉన్నాయి. అందులో ఇది పొడపత్రి చెట్టమ్మా.
ఓకే.
చాలా విలువైనటువంటి ఔషధ మొక్క ఇది. మనం చూస్తా ఉన్నాం, ఇది పొడపత్రి.
ఓకే. ఓకే.
కాబట్టి దీన్ని మించినటువంటి మొక్క, డయాబెటీస్ను అదుపు చేసేటువంటి మొక్క ఇంకొకటి ఏది లేదని చెప్పొచ్చు.
ఓకే.
ఇది రోజుకు ఒక ఆకు చొప్పున మనం తిన్నట్లయితే మన షుగర్ లెవెల్స్ 30 రోజుల్లో నార్మల్కి వస్తాయి. ఒకవేళ కోర్సు కనుక వాడుకోవాలనుకుంటే మనం 3 నెలలు వాడుకోవచ్చు రోజుకు ఒక ఆకు చొప్పున.
ఓకే.
మరి మనం ఆ రీతిగా వాడుకున్నట్లయితే షుగర్ లెవెల్స్ పూర్తిగా నార్మల్కి వస్తాయి. మరి షుగర్తో పాటు నరాలలో ఉన్నటువంటి ఏదైనా జబ్బులు, తిమ్మిర్లు కానీ అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నా తగ్గిస్తుంది. మరి కంటి చూపును మెరుగుపరుస్తుంది.
Okay.
ఒకవేళ పశువులకు గనక మరి కంట్లో నుండి నీరు గారుతూ ఇబ్బంది పడినటువంటి సమయంలో దీని యొక్క ఆకును మరి మెత్తగా చేసి రసము కంట్లో పిండినట్లయితే దాని కంటి చూపు మళ్ళీ తిరిగి బాగవుతుంది.
ఓకే.
మరి షుగర్ పేషెంట్లకు చాలామందికి కంటి చూపు సమస్య వస్తుంది.
Okay.
కాబట్టి వాళ్లకు దీని ఆకును మనం రోజు తిన్నట్లయితే కంటి చూపు తిరిగి మళ్ళీ వస్తుంది.
వస్తుంది.
ఎందుకంటే కంటిలో నరాలు రక్తము గడ్డగడుతుంది కదా, మరి చిక్కగా అవుతుంది కాబట్టి కంటిలో సన్నని నరాలు ఉంటాయి. ఆ నరాలలో ఇరుక్కున్నటువంటి ఆ జామైనటువంటి ఆ రక్తాన్ని తిరిగి మళ్ళా పలసగా చేసి మరి నరాలను సరిచేస్తుంది.
ఓకే.
ఆ విధంగా కంటి చూపు మనకు మెరుగవుతుంది. మరి రక్తాన్ని పలచబడేస్తుంది. షుగర్ లెవెల్స్ నార్మల్కు రావడానికి మరి ఇది సహాయపడుతుంది. కాబట్టి మనం దీన్ని రోజుకు ఒక ఆకు చొప్పున గనక మనం తిన్నట్లయితే పూర్తిగా షుగర్ లెవెల్స్ నార్మల్కి వస్తాయి.
నార్మల్గా న్యాచురల్గా ఒక ఆకు తీసుకుని తినొచ్చు.
ఆ రోజుకు ఒక ఆకు తీసుకుంటే సరిపోతుంది, ఆ తినొచ్చు.
తినొచ్చు. ఓకే.
మరి దీంతో పాటు మేము ఏం చేసామంటే దీని ఆకులన్నీ తీసుకెళ్ళి నీడన ఎండించి మరి చూర్ణం చేసి మరి ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా పరిశోధన చేయించాం.
ఓకే. ఓకే.
దీంతో పాటు ఇంకా 27 ఔషధాలు మేము కలిపాం.
దీంతో పాటు.
దీంతో పాటు కలిపి చూర్ణాన్ని పరిశోధనకు పంపించాం. మరి ఆ పరిశోధన చేయించినటువంటి ఆ పౌడర్ని వాడినటువంటి వారందరికీ షుగర్ లెవెల్స్ పూర్తిగా నార్మల్గా వస్తున్నట్టు మాకు చెప్తా ఉన్నారు.
ఓకే.
వారి రిపోర్ట్ పంపిస్తూ ఉన్నారు. మేము వాళ్ళ యొక్క షుగర్ లెవెల్స్ చూసినప్పుడు పూర్తిగా నార్మల్కి వస్తూ ఉన్నాయి.
ఓకే.
మరి 500, 400 ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ 100, 130, 120, 150 లోపు వస్తున్నాయి.
ఓకే. ఓకే.
మరి ఉదయకాలం మనము టెస్ట్ చేసినట్లయితే 80, 90 మధ్యలో ఉంటుంది. ఒకవేళ తిన్న తర్వాత మనం టెస్ట్ చేసుకున్నట్లయితే మరి 130, 140 ఉంటా ఉంది.
ఓకే.
కాబట్టి అంతటి విలువైనటువంటి ఔషధ మొక్క ఇది.
అంత పవర్ఫుల్ మెడిసిన్ అన్నమాట ఇది. ఓకే.
చాలా పవర్ఫుల్ మెడిసిన్ అమ్మ ఇది. దీన్ని మనము వాడుకోవచ్చు. పాము కాటు కూడా దీన్ని మనం వాడుకోవచ్చు.
ఓకే.
మరి ఇంకా దీని యొక్క కాండాన్ని మనం తీసుకొని మరి చూర్ణం చేసి వాడుకున్నట్లయితే రోగనిరోధక శక్తిని కూడా మనకు ఇస్తుంది.
ఓకే. Okay. Immunity power.
ఆ విధంగా కూడా మనం దీన్ని కాండాన్ని కూడా వాడుకోవచ్చు, ఆకులను కూడా మనం వాడుకోవచ్చు.
Okay.
దీన్ని మనం ఏ విధంగా తినలేం, షుగర్ పేషెంట్లకు మాత్రమే ఇది ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మనము షుగర్ పేషెంట్లకు ఇది చాలా వరం లాంటిదని చెప్పచ్చు.
అంటే షుగర్ పేషెంట్స్కి షుగర్ లాంటి మెడిసిన్ అని చెప్పొచ్చు.
షుగర్ లాంటి మెడిసిన్ అని చెప్పచ్చు, బంగారం లాంటి medicine, Wonderful medicine ఇది.
Yes. Yes. Yes.
దీన్ని మించినటువంటి ఔషధం ఇంకొకటి లేదని చెప్పొచ్చు ఆయుర్వేదంలో.
Okay. Okay.
మరి ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది మరి డయాబెటీస్తో బాధపడుతున్నారు కదా, మరి వాళ్ళకి మొక్క దొరకదు, చాలామందికి తెలియదు, కొద్ది మంది వైద్యులకు మాత్రమే ఇది తెలుసు.
Diabetes. అవును. అవును. అవును.
కాబట్టి దీంతో నానా రకాల ఔషధాలు తయారు చేసి ఫార్మా కంపెనీ వాళ్ళు మరి అక్కడక్కడ మెడికల్ షాపులో వేసి అమ్ముతా ఉన్నారు. కాబట్టి మనం కూడా దీన్ని నేరుగా ఇంటి దగ్గర పెంచుకోవచ్చు.
ఓకే.
మరి దీన్ని కాండాన్ని తీసుకెళ్ళి నాటుకుంటే చెట్టుగా అవుతుంది, లేదా దీని కాయలు ఉంటాయి, ఆ కాయలను కూడా మనం తీసుకెళ్ళి మరి విత్తనాల ద్వారా ఉత్పత్తి చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
మరి ఆ ఇంట్లో పెంచుకోవచ్చు.
మన ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఓకే.
చాలా విలువైనటువంటి ఔషధ మొక్క.
ఓకే.
మరి దీన్ని ఇంట్లో పెంచుకోవచ్చు, మరి ఎక్కడైనా పొలం గట్ల పైన కూడా మనం పెంచుకోవచ్చు. మరి మనకు అవసరం ఉన్నప్పుడు దీన్ని వాడుకుని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు.
చాలా మందికి ఈ విషయం తెలియక షుగర్ వచ్చింది అనగానే భయపడిపోతూ ఉంటారు చాలా మంది.
ఓకే అమ్మా, మరి చాలామంది భయపడుతున్నారు. భయపడాల్సినటువంటి ఈ చెట్టు ఖర్చు పెట్టుకుంటారు,
భయపడి వేలకు వేలు ఇంగ్లీష్ మెడిసిన్స్ కావచ్చు చాలా ఖర్చు పెడుతున్నారు. సో మనకి అనువుగా దొరికే మొక్కని ఒక్క ఆకు తింటే షుగర్ని నయం చేసుకోవచ్చు మనం.
ఖర్చు పెడు అవు నయం చేస్తుంది.
ఓకే.
సార్ మంచి మంచి విషయం చెప్పారు సార్.
ఓకే, ఆ విధంగా
షుగర్ లాంటి న్యూస్ చెప్పారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే Okay mass, అది షుగర్కు విరుగుడు.
అవును.
మధునాశిని అనే పేరు దీనికి ఉంది.
ఓకే, దీనికి మధునాశిని అని కూడా పేరే.
కాబట్టి సంస్కృతంలో మధునాశిని అనే పేరుంది, పొడపత్రి అనే పేరు తెలుగులో అంటారు.
ఓకే ఓకే,
కాబట్టి మధునాశిని అంటే షుగర్ని నాశనం చేసేటువంటి మరి ఆకు అన్నమాట.
నాశనం చేస్తుంది కాబట్టి.
ఇప్పుడు ఒకవేళ దీని పసరు కనుక మనము బెల్లం మీద పిండి ఆ బెల్లం తిన్నట్లయితే బెల్లం రుచి ఉండదు, ఆ ఫ్లేవర్ చేంజ్ అవుతుంది, చప్ప చప్పగా ఉంటుంది, ఇసుక బుక్కినట్లుగా ఉంటుంది.
ఓకే ఓకే, అవును అవును అవునవును.
షుగర్లో వేసి మనం దీన్ని ఆ షుగరు మనం నోట్లో వేసుకున్నట్లయితే షుగరు టేస్ట్ కూడా ఇసుక బుక్కినట్లుగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి అంత విలువైనటువంటి ఔషధ మొక్క. షుగరు మన శరీరంలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ని నార్మల్కి తీసుకురావడానికి చాలా విలువైనటువంటి ఔషధ మొక్క ఇది. దీన్ని మనం ఇంటి దగ్గర పెంచుకొని వాడుకుంటే మన షుగర్ లెవెల్స్ నార్మల్గా అవుతాయి. మనం వేలకు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు కావాలంటే దీంతో తయారు చేసినటువంటి పౌడర్ మా దగ్గర ఉంది, తీసుకోవచ్చు.
చూడండి. సో చూసారు కదా, షుగర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకి షుగర్ లాంటి న్యూస్ అన్నమాట. ఇది న్యాచురల్ గా దొరికే ఒక ప్లాంట్ నుంచి వీళ్ళు ఆయుర్వేదిక్ ఒక మెడిసిన్ అనేది షుగర్ కి సంబంధించిన మధుమేహ వ్యాధికి తయారు చేసినటువంటి మెడిసిన్ చాలా యూస్ఫుల్ అన్నమాట. ఖచ్చితంగా ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ లైక్ ఈ ఆయుర్వేదిక్ మూలికలతోనే వీళ్ళు మెడిసిన్ అనేది తయారు చేసి డయాబెటీస్ కి సంబంధించిన కానీ, చర్మ వ్యాధులకు సంబంధించింది కానీ ప్రతిదీ కూడా ఆయుర్వేదిక్ గా అంటే న్యాచురల్ గా వీళ్ళు మెడిసిన్ తయారు చేసి అందిస్తున్నారంటే మనం ఆలోచించాలి ఒకసారి. డిస్క్రిప్షన్ లో ఇచ్చిన నెంబర్ కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you sir. చాలా చాలా అంటే చాలా విపులంగా వివరించారు. అసలు ఇప్పటి వరకు చాలా తెలియని విషయాలను కూడా మా విఎస్ కోసం చాలా మీ టైం కేటాయించి చాలా చెప్పారు. Thank you so much sir.